స్తవుల దేవునిగా ఆరాధించే యేసుక్రీస్తును అసభ్య పదజాలంతో దూషిస్తూ క్రైస్తవుల మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తిస్తున్న రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని క్రైస్తవ మత పెద్దలు డిమాండ్ చేశారు. గత రెండు సంవత్సరాలుగా ఈ వ్యక్తి ఆంధ్రప్రదేశ్ అంతటా సంచారం చేస్తూ క్రైస్తవ మత విశ్వాసాలను కించపరుస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నాడని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల రాధా మనోహర్ దాస్ ధవళేశ్వరంలో కూడా నడి రోడ్డు మీద నిలబడి యేసుక్రీస్తు శిల్వ గురించి దుర్భాషలాడాలని తక్షణం అతడిపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఏపీ పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షుడు bishop doctor Pratap Simha, All India Christian Council రాష్ట్ర అధ్యక్షుడు రేవా డాక్టర్ జుహాని హాల్నెస్, జిల్లా అధ్యక్షుడు డాక్టర్ మోజెస్ బాబు, రేవా టాటా విక్టర్ సోమవారం జిల్లా ఎస్పీకి, కలెక్టర్కి వినతి పత్రం సమర్పించారు. రాధా మనోహర్ దాస్పై చట్టపరమైన కేసు నమోదు చేసి విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకుని క్రైస్తవులకు న్యాయం చేయాలని విజ్ఞప్తి. ఈ సందర్భంగా బిషప్ ప్రతాప్ సింహ మీడియాతో మాట్లాడుతూ రాధా మనోహర్ దాస్ వ్యాఖ్యలు క్రైస్తవ సమాజాన్ని మానసిక క్షోభకు గురిచేస్తున్నాయని, దీనికి నిరసనగా ఈరోజు భారీ నిరసన ప్రదర్శన నిర్వహించాలని నిర్ణయించామని, అయితే ఎస్పీ కలెక్టర్ సలహా మేరకు విరమించామని చెప్పారు. మేముతో విద్వేషాలు రెచ్చగొడుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా ప్రవర్తిస్తున్న రాధా మనోహర్ దాస్ ను తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే క్రైస్తవుల నిరసన ప్రదర్శనలు చేపడతారని ప్రతాప్ సింహ స్పష్టం చేశారు. ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షుడు రేవా జుహాని హోలెనెస్ మాట్లాడుతూ రాధా మనోహర్ దాస్ దూషణపై ఇంతవరకు సంయమనం పాటించామని, ఇంకా అతన్ని ఉపేక్షించేది లేదని, తక్షణ చర్యలు తీసుకోవాలని ఎస్పీ కలెక్టర్కు విజ్ఞప్తి చేశామని తెలిపారు.
చేస్తున్న వ్యాఖ్యానాలను బట్టి క్రైస్తవుల యొక్క మనోభావాలు ఎంతగానో బాధపడుతూ ఉన్నాం, కించపరిచేటట్టుగా ఉంది. ఈ విధముగా కొనసాగితే క్రైస్తవులందరూ కూడా ఈ యొక్క దినాన్ని తిరుగుబాటు చేస్తారని, అదే విధముగా ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి చర్యలను ఒప్పుకొనరని తెలియపరుస్తూ ఈ యొక్క దినాన్ని ఈ విధముగా మేమందరం కలుసుకోవడం జరిగింది. అయితే అధికారులు వెంటనే స్పందిస్తారనే నమ్మకం మాలో ఉన్నందువలన వారు చెప్పిన మాటను బట్టి వారికి మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాం. త్వరలో ఇటువంటి సంఘటనలకు ఒక పరిష్కారం జరుగుతుందని, పరిష్కారం అధికారుల ద్వారా జరుగుతూ ఉందని మేము ఆశిస్తూ ఉన్నాం.
జస్ట్ ఒక ఫోటో దిగుదాం.
మనం క్లెయిమ్ చేస్తుంది, మనం ఎస్పీ గారిని కలెక్టర్ గారిని కోరింది ఏంటంటే, ధవళేశ్వరం అనేది ఒక ఇన్సిడెంట్ మాత్రమే, బట్ గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్న సంఘటనల మీద చర్య తీసుకోమని మనం కోరడం జరిగింది. కనుక మన complaint is different from Dhavaleswaram complaint, అది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇది శాశ్వతంగా దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. రాధామనోహర్ దాసే కాదు, అలాంటి ఆలోచనలను ఎవరైనా కానీ ఇక మీదట మాట్లాడడానికి సాహసించకుండా మన కార్యక్రమాలు ఉండాలని నా ఉద్దేశం. దానికి మనం చేయాల్సిన యాక్షన్ ప్లాన్ ఏంటంటే, రేపటి నుంచి మన జిల్లాలో ఉన్న ప్రతి మండలం యొక్క ఫెలోషిప్ వారు వారి వారి ఫెలోషిప్లో కలుసుకొని కొందరు నాయకులు రిప్రజెంటేషన్ ఏదైతే మనం ఈరోజు మ్యాటర్ పెట్టామో అదే మ్యాటర్ మన గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆ మ్యాటర్ని కాపీ చేసుకొని కొన్ని మార్పులు చేర్పులు ఏమైనా మీరు లోకల్గా చేయగలిగితే మీ మండల ఫెలోషిప్ లెటర్ ప్యాడ్ మీద ప్రింట్ చేసి మండల ఫెలోషిప్ నాయకులు సైన్ చేసి కొంతమంది కలిసి ఒక పది మంది అన్న ఇరవై మంది వెళ్ళి మండల ఎంఆర్ఓ గారికి ఒక కాపీ, అలాగే పోలీస్ స్టేషన్లో ఒక కాపీ సబ్మిట్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. వీలైతే మాట చాలా క్లుప్తంగా, స్పష్టంగా, సూటిగా ఒక నిమిషం లోపల మాట్లాడి మన డిమాండ్ తెలియపరిచి ఆ వీడియోని అప్లోడ్ చేయండి, వాట్సాప్ గ్రూప్లో పంపించండి. ఎందుకంటే ఇది చాలా ఎక్కువ పనిచేస్తుంది. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి వెళ్తుంది, ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది. దాని మీద వెంటనే వాళ్ళు చర్య తీసుకోవడానికి వాళ్ళకి ప్రెజర్ వస్తుంది. కనుక మనం మనం ప్రెజరైజ్ చేయడానికి మన సందర్భం ఇది. కనుక అన్ని జిల్లా జిల్లాలో ఉన్న అన్ని మండలాలు కూడా ఈ యాక్షన్ ప్లాన్లో పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను. ఇది అయిపోయిన తర్వాత అంటే త్రీ టూ త్రీ డేస్లో ఇది కంప్లీట్ అయిపోతే మనం ఫాలోఅప్ చేద్దాం. మనం ఆల్రెడీ కలెక్టర్ గారికి ఇచ్చాం, వాళ్ళు రెండు మూడు రోజులు రమ్మని అడిగారు మనల్ని. దాని మీద రసీదులని మేము చూస్తామని అంటారు, లేదా సీఐ గారు అడగాలి, ఎస్పీ గారు అడగాలి, రేపు రెండు ఎల్లుండి అంటారు సాధారణం. బట్ ఇన్సిస్ట్ చేయండి, అవకాశం ఉన్నప్పుడు రసీదు తీసుకోండి. మనకి ఎన్ని రసీదులు వస్తే మనం ఫర్దర్ యాక్షన్ తీసుకోవడానికి అంత స్ట్రాంగ్ బేస్ మనకు ఉంటుంది. రసీదు లేకపోతే మన బేస్ తక్కువ ఉంటుంది. కాబట్టి ఏంటంటే అవసరమైతే దీని మీద ఒక ప్రైవేట్ కేసు వేయడానికి కూడా ఆలోచన చేస్తాం. అంటే పోలీసు వాళ్ళు యాక్చువల్గా దీని మీద కేసు పెట్టాలి, ఎఫ్ఐఆర్ కడితే కేసు వెళ్తుంది, కానీ ఎఫ్ఐఆర్ కట్టకపోతే కేసు వెళ్ళదు. పోలీసు వాళ్ళు కేసు వేయకపోయినా వ్యక్తిగతంగా మనం కూడా ప్రైవేట్ కేసు వేసుకోవచ్చు, దానికి అవకాశం ఉంది. ఆ ప్రైవేట్ కేసు వేయాలంటే మనం ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో నమోదు చేసినట్టు దానికి పోలీసు మనం చూపించగలగాలి. సో అది అవసరం కనుక దానికి మనకి రసీదులు కావాలి, అది గమనించాలని కోరుతున్నాను. మీరు కంప్లైంట్ ఇచ్చిన వెంటనే మీరు ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో అది మన వాట్సాప్లో పోస్ట్ చేయండి. వీలైతే ఆ స్టేషన్ ముందు ఎంఆర్ ఆఫీస్ ముందు నిలబడి ఒక పది మంది మీరు వీడియో వీడియోలో మాట్లాడండి. ఎక్కువ మాట్లాడి విస్తరించి not more than one minute, thirty seconds is very good. ఇంకా థర్టీ సెకండ్స్ మించితే ఒక వన్ నిమిషం.
నేను బాగా.
All India Christian Council Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షునిగా రెవరెండ్ జుహాని హాల్ నేను మాట్లాడుతున్నాను. ఈరోజు రాజమండ్రి పట్టణంలో మరి క్రైస్తవ నాయకులందరం కలిసి జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా ఎస్పీ గారిని కలవడం జరిగింది. కారణం ఏంటంటే మరి గడిచిన రెండు సంవత్సరాలుగా రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి క్రైస్తవ సమాజం మీద విషం చమ్ముతూ ప్రతి అనరాని మాటలు అసభ్యకరంగా మాట్లాడుతూ మరి యేసుక్రీస్తుని దూషిస్తూ, సిలువను దూషిస్తూ, క్రైస్తవ మత విశ్వాసాలను కించపరుస్తూ మరి క్రైస్తవుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నాడు. మరి ఇంతవరకు మేము చాలా సంయమనంతో ఉపేక్షించాం. మరి అతను మానతాడని ఎదురు చూసాం, కానీ అతని పరిస్థితి శృతి మించిపోతా ఉంది. మరి మత విద్వేషాలు రెచ్చగొడుతూ హైందవ సహోదరులను క్రైస్తవుల మీద దాడి చేయడానికి పురుగులుతున్న పరిస్థితి వచ్చిన మీదట మరి ఈరోజు మేము అందరం కూడా తిరిగి స్పందించడం జరుగుతుంది. మరి వాస్తవానికి మేము ఒక పిలుపునిచ్చాం, ఒక పెద్ద ర్యాలీ చేయాలి ఈరోజు, నిరసన తెలుపు అని అనుకున్నాం. కానీ పోలీసు వారి విజ్ఞప్తి మేరకు మేము ర్యాలీని మరి సస్పెండ్ చేయడం జరిగింది. అయితే అధికారులు మాత్రం కలిసాం, వారు మాతో సానుకూలంగా స్పందించారు, చర్యలు తీసుకుంటామని మాట ఇచ్చారు. కనుక మేము ఎదురు చూస్తున్నాం రెండు మూడు రోజుల్లో మరి వారు తీసుకునే చర్యల కొరకు. ఒకవేళ మాకు సంతృప్తికరంగా లేకపోతే కనుక క్రైస్తవ సమాజం ఊరుకోదు, ఉద్యమించడానికి సిద్ధంగా ఉందని తెలియపరుస్తున్నాను. Thank you.
Pastors fellowship పక్షాన ఇటీవల కాలంలో రెండు సంవత్సరాల నుంచి రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి క్రైస్తత్వాన్ని, క్రైస్తవుల విశ్వాసముగా ఉండే బైబిల్ని, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుని, మా క్రైస్తవుల విశ్వాసానికి చిహ్నంగా ఉన్నటువంటి సిలువను వాడకూడని పదాలతో దూషించి మా క్రైస్తవ మనోభావాలు దెబ్బతీసేలాగా మాట్లాడినందుకు నిరసిస్తూ ఈ రోజున ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా, తూర్పుగోదావరి పాస్టర్స్ ఫెలోషిప్ ద్వారా, ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెలోషిప్ ద్వారా పిలుపునివ్వగా నాయకులందరూ మేము ఒక ర్యాలీ చేయాలనుకున్నాం. అయితే పోలీసు వారు ముందే దాన్ని గ్రహించి ఈ ర్యాలీ చేయడానికి అనుమతి ఇవ్వకుండా వారు మమ్మల్ని రిక్వెస్ట్ చేసిన కారణంగా ఆగి మేము మెమోరాండం మాత్రమే కలెక్టర్ గారు ఆఫీస్ పట్టుకెళ్ళవడం జరిగింది. ఈ రోజున ఎస్పీ గారు కూడా చక్కగా కలిసి మాతో మాట్లాడారు. ఆయన మీద కేసు ప్రొటెక్ట్ చేస్తా అన్నారు. మరి మీదట అతడు ఈ పరిసర ప్రాంతంలో కనబడకుండా ఏ విధమైన మాట్లాడకుండా తగు చర్య తీసుకోమని హామీ ఇచ్చారు. అలాగే ప్రభుత్వం నుండి, కలెక్టర్ ఆఫీస్ నుండి కూడా మాకు హామీ కావాలని కోరుతున్నాం. ఇక మీదట ఇన్ భవిష్యత్తులో మరి ఇటువంటి ఏం జరిగినా బాధ్యులు వారే అవుతారు. క్రైస్తవులందరం మేము రోడ్డుకొచ్చి మా నిరసనలు తెలియజేయాల్సిన బాధ్యత మాకు ఉంది కనుక పత్రిక ముఖం తరపున ప్రజలందరికీ శాంతిని కోరి ప్రార్థించే క్రైస్తవ నాయకుల పక్షమున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటువంటి మతద్వేషపు ఉద్రేక మాటలు మాట్లాడే రాధా మనోహర్ దాస్ లాంటి వారిని, అతని అనుకూలన అనుచరులను, ఆ వాళ్ళందరినీ మరి అదుపు చేసి వాళ్ళు శిక్షించాలని చట్టపరంగా చర్య తీసుకోవాలని అందరి పాస్టర్ పిల్లల తరపున మేము కోరుకుంటున్నాం.
చేసిన భయంకరమైన వ్యాఖ్యలను బట్టి ఈ యొక్క దినాన్ని మేమందరము కూడా ఖండిస్తూ ఉన్నాం. సిలువపై, యేసుక్రీస్తుపై దుర్భాషలు మాట్లాడుతూ క్రైస్తవులను రెచ్చగొడుతూ, అదేవిధముగా క్రైస్తవులను ఎంతగా మానసికంగా కృంగదీస్తూ చేస్తున్న యొక్క వ్యాఖ్యలను బట్టి ఈ యొక్క దినాన్ని కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున, ఏఐసి తరపున వారికి మా యొక్క మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారు తగిన చర్య తీసుకుంటారని వారు తెలియపరచడం కూడా జరిగింది. వాస్తవానికి ఈ యొక్క దినాన్ని రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా కలిసి ఒక ర్యాలీ చేయాలని నిర్ణయించడం జరిగింది. కానీ పోలీసు వారి యొక్క వారి యొక్క సజెషన్ సజెషన్తో వారి చేసిన విన్నపంతో ఈ ర్యాలీని మేము విరమించుకోవడం జరిగింది. కానీ ఈ యొక్క దినాన్ని మేము ఇచ్చిన ఈ యొక్క కంప్లైంట్ని తీసుకొని కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారి ఆఫీస్ నుంచి కానీ తగు చర్యలు వారు తీసుకొనకపోతే క్రైస్తవులందరూ కూడా ఒక నిరసన కార్యక్రమం చేపట్టబోతూ ఉన్నారని ఇక దినాన్ని తెలియపరుస్తూ ఉన్నాం. ఈ విధముగా ఈ యొక్క రాష్ట్రంలో రెండు సంవత్సరాలుగా ఇతడు చేస్తూ ఉన్నాడు. క్రైస్తవులపై వ్యతిరేక ప్రచారము, సిలువపై, క్రీస్తుపై మా యొక్క మనోభావాలు కృంగతీస్తూ ఉన్నాడు. కానీ ఈ విధముగా ఈ యొక్క రాష్ట్రంలో ఎవరు కూడా చేయకూడదని మేము ఈ యొక్క దినాన్ని తెలియపరుస్తూ ఉన్నాం. చేస్తే మేము చేయవలసినది కూడా మేము చేయబోతూ ఉన్నాం అని తెలియపరుస్తూ ఉన్నాం. Bishop Pratap Sinha, State Pastors Fellowship.
ఈరోజు మరి ధవళేశ్వరంలో జరిగినటువంటి రాధా మనోహర్ దాస్ అనేటువంటి వ్యక్తి వచ్చి సిలువను గురించి, యేసుక్రీస్తు ప్రభువారి గురించి, బైబిల్ గురించి, చర్చెస్ గురించి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి మాటలను మేము దృష్టిలో పెట్టుకొని మరి రాష్ట్ర నాయకులు పెద్దల సమక్షంలో అలాగే క్రైస్తవుల పక్షంగా, దేవుని పక్షంగా ఈరోజు కలెక్టర్ గారిని అలాగే ఎస్పీ గారిని కలవడం జరిగింది. మరి వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఇది చాలా సున్నితమైనటువంటి సబ్జెక్ట్ కాబట్టి దీని విషయంలో మీరు కాస్త సంయమనం పాటించి శాంతియుతంగా జరిగించబడడానికి మీరు సహకరించమని వారు కోరిన దాన్ని బట్టి ఈరోజు ర్యాలీ ఆఫ్ చేసిన మరి పెద్దలను మేము వెళ్ళి కలిసినప్పుడు మరి వారు ఎంతో చక్కగా స్పందించి మేము తప్పనిసరిగా న్యాయం మరి చేరు న్యాయం చేస్తాం అని వారు తెలియజేస్తారు కనుక మేము ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. త్వరలోనే వారు న్యాయం చేసి ప్రతి మరి రాధా మనోహర్ దాస్ ద్వారా అవమానకరమైనటువంటి మాటలు, రెచ్చగొట్టే మాటలు, ప్రాముఖ్యంగా శాంతి భద్రతలను పాడు చేసే మాటలు, ప్రాముఖ్యంగా మత విద్వేషాలు రగిలిస్తూ మరి క్రైస్తవ్యంపై కాకుండా ఇంకా ఇతర మతాలపై అనగా ముస్లిమ్స్ను కూడా అనేక విభేదాలు సృష్టిస్తున్నటువంటి అతన్ని ఖచ్చితంగా అతనిపై చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఒకవేళ అలాంటి ప చర్యగా తీసుకోకపోయినట్లయితే ఖచ్చితంగా రాగల దినాల్లో అందరం సంఘటితమై పోరాటంగా, ఉద్యమంగా కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ మరి ఈరోజు సహకరించినటువంటి క్రైస్తవ నాయకులకు, పెద్దలకు, రాష్ట్ర పెద్దలు బిషప్ ప్రతాప్ సిన్హాయి గారికి, అలాగే రాష్ట్ర మరి ఏఐసిసి రాష్ట్ర నాయకులు జోహాని హలోనేన్ గారికి, అలాగే టాటా విక్టర్ గారికి, అలాగే విజయసారథి గారికి, ఇంకా పెద్దలు చాలామంది సహకరించారు. వచ్చిన వారందరికీ కూడా తూర్పుగోదావరి జిల్లా తరపున హృదయపూర్వకమైనటువంటి నమస్కృతులు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. నా పేరు Moses Babu, All India Christian Council జిల్లా అధ్యక్షులను.